హలో అందరికీ నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో టమాటా నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. టమాటా చట్నీ అనేది నార్మలే కదా అనుకోవచ్చు, కానీ ఈ టమాటా చట్నీని ప్రిపేర్ చేయడానికి అసలు ఎండ ఉండనవసరం లేదు, అలానే ముక్కల్ని ఎండబెట్టనవసరము లేదు. ఈ పచ్చడి కోసం ముందుగా ఒక హాఫ్ కేజీ ఫ్రెష్ టమాటోస్ని కడిగి ఇలా ఆరబెట్టుకోవాలి. తడి అనేది అస్సలు లేకుండా చూసుకోవాలి. తర్వాత ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కానీ మరీ పెద్దగా కానీ అవసరం లేదు, ఇలా మీడియంగా కట్ చేసుకోండి. దీనికోసం ఒక పెద్ద నిమ్మ సైజు చింతపండుని తీసుకోవాలి. చింతపండుని ఏమీ నానబెట్టని అవసరం లేదండి, నార్మల్గా చింతపండుని తీసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో ఒక స్పూను మెంతులు, అట్లనే ఒక 2 స్పూన్స్ ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందు మెంతులు వేగిన తర్వాత ఆవాలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మాడిపోకుండా చూసుకోండి, కొంచెం ఎర్రగా వేయించితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని చల్లార్చుకోవాలి. అదే కడాయిలోకి ఆయిల్ వేయకుండానే టమాటో పీసెస్ని యాడ్ చేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అలానే మనం తీసుకున్న చింతపండుని కూడా ఇలా విడిగా వేసుకోవాలి. ఈ టమాటా పీసెస్ అండ్ చింతపండు బాగా మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, హై ఫ్లేమ్లో అసలు పెట్టకండి. మనకి టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. సో ఆ టమాటాలో ఉన్న వాటర్ అనేది సరిపోతుందండి ఈ టమాటా అనేది బాగా ఉడకడానికి. అలానే చింతపండు కూడా బాగా ఉడికిపోతుంది. అది ఉడికే లోపల మనం ఆల్రెడీ వేయించుకున్న మెంతులు ఆవాల్ని కూడా పేస్ట్ చేసుకుందాము. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది, మాడితే టేస్ట్ అస్సలు బాగుండదు. సో ఇక్కడ నేను ఆవాలు అన్ను మెంతుల్ని కలిపి ఇలాగా పొడిలా చేసుకున్నాను. మరీ మెత్తగా అవసరం లేదు, అలా అని బరకగా కూడా ఉండొద్దు. చూసుకోండి, ఇక్కడ నేను ఎలా అయితే చూపించానో అలాగా పట్టుకోవాలి మిక్సీ. చూసారు కదా, ఆల్మోస్ట్ టమాటా అనేది మగ్గిపోయింది. ఇలా ఉడికించుకోవాలండి. వాటర్ కాంటెంట్ అనేది అసలు ఉండకూడదు, బాగా దగ్గరకు వచ్చేలాగా చూసుకోండి. ఇప్పుడు దాన్ని అంతా కూడా బాగా చల్లార్చుకున్న తర్వాత ఇక్కడ నేను కారంని నార్మల్ కారం తీసుకోలేదండి, నేనే ఎండుమిరపకాయల్ని మిక్సీ పట్టుకున్నాను. ఇలా చేసి ఒకసారి చూడండి, మీ టమాటా చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెగ్యులర్గా యూజ్ చేసే కారం కంటే కూడా ఇలా మనమే కారపొడిని ప్రిపేర్ చేసుకొని పచ్చడిలో వేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ కారం నేను ఒక 100 గ్రామ్స్ కారం తీసుకున్నాను. అంటే ఒక కప్పు అంత కారం. ఎంత కారం అయితే తీసుకున్నానో దానికి 3/4 కప్పు సాల్ట్ తీసుకున్నాను. అలానే మనం ఆల్రెడీ మెంతులు అన్న ఆవాలు పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా వేసుకున్నాను. అలానే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు వలిచి అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మొత్తం బాగా కలుపుకుంటేనే ఉప్పు కారం అంతా కూడా ఈ ముక్కలకి కలుస్తుంది. తర్వాత ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని మనకి ఎంతైతే కన్సిస్టెన్సీలో కావాలో అలాగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా కూడా అవసరం లేదు. ఒకవేళ మీకు ముక్కలు ముక్కలుగా తగలాలి అనుకుంటే కొంచెం మిక్సీ వేసుకోండి, మిగతాది అలానే వదిలేయండి. బట్ నేను ఇక్కడ అంతా కూడా మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా చట్నీని మనం పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోవడం కోసం అడుగు మందంగా ఉన్న ఒక కడాయిని తీసుకోండి. అందులో ఒక 100 గ్రామ్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. అది వేడైన తర్వాత పోపు దినుసులు ఏవైతే మీరు వేసుకుంటారో అవన్నీ వేసుకోండి. ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, అలానే 1 స్పూను ఆవాలు, కొన్ని ఎండుమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా దోరగా వేగాలండి. అంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఇంకొన్ని వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది అసలు మాడకుండా చూసుకోండి, లేదు అంటే టేస్ట్ టమాటా చట్నీ టేస్ట్ అనేది పాడైపోతుంది. ఇందులో మీరు కావాలంటే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ పసుపు కూడా లైట్గా వేసుకోండి. మనం చట్నీలో ఎక్కడ వేసుకోలేదు కదా, వేసుకోండి. నేను మర్చిపోయాను, తర్వాత యాడ్ చేశాను. బట్ మీరు పోపులోనే వేసుకోండి. అయితే కొంతమంది పసుపుని స్కిప్ చేస్తారు. ఒకవేళ మీకు నచ్చకపోతే కనుక పసుపుని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ టమాటా చట్నీ అంతా కూడా బాగా ఆయిల్లో మగ్గిపోవాలి. చూడండి, ఇలాగా కలుపుకుంటూనే ఉండాలి. అడుగు మందంగా ఉన్న ప్యాన్ అయితే ఏం కాదు, కానీ పలచగా ఉన్నదైతే మాత్రం ఊరికనే అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కొంచెం సేపు ఒక 5 to 10 minutes ఇలా కలుపుకుంటూ ఈ పోపు అంతా మాడకుండా మనం కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, టమాటా చట్నీ అనేది ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని మీరు బయట పెట్టుకున్నా కూడా చాలా రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. రైస్లోకి, చపాతీస్లోకి, అలాగే టిఫిన్స్లోకి కూడా ఈ టమాటా చట్నీ అనేది చాలా బాగుంటుంది. చాలా కలర్ఫుల్గా కూడా ఉంది కదా. మనం బయట కొనే కారం కాకుండా ఇంట్లో పట్టించుకునే కారం వేసుకోండి. మీ టమాటా చట్నీ అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది.
నేను చెప్పిన ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఒక లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.